Yes, you can do it this morning.
అవును, ఈ ఉదయకాలము నీవు దానిని చేయవచ్చు.
Lord, I have carried all this dirty baggage,
ప్రభువా, ఎంతకాలము ఈ మురికి మూటను మోసుకుంటూ వచ్చాను.
the cigarette pack,
దానిలో సిగరెట్ పెట్టే,
looking at dirty pictures.
అపవిత్రమైన పటములు చూడడం.
Oh, what a baggage.
అది ఎటువంటి మూట!
And a mind full of evil imagination.
చెడు ఊహతో నిండినటువంటి మనస్సు.
What a dirty baggage.
అది ఎటువంటి మురికి మూట!
I want to forget it, Lord.
దీనిని మర్చిపోగోరుతున్నాను ప్రభువా.
I don't want it anymore.
అది ఏకేమాత్రము నాకు వద్దు ప్రభువా.
I want to apprehend the cup which you have got for me.
నీవు నా కొరకు కలిగి ఉన్నటువంటి కప్పును నేను పొందగోరుతున్నాను.
No more the old man.
ఇకనే మాత్రము ప్రాచీన పురుషుడు లేడు.
No more the old baggage.
ఇకనే మాత్రము ఆ పాత మూట లేదు.
But pressing forward.
కానీ ముందుకు సాగిపోవుట.
Please, I want you to teach me how to press forward more.
ఎక్కువగా ముందుకు ఎలాగూ సాగిపోవాలో నాకు నేర్పించమని కోరుతున్నాను.
As you know, I may be one of the oldest here, if not the oldest.
ఇక్కడున్న వారిలో అందరిలో కల్లా దాదాపు నేనే పెద్దవాడినై ఉంటాను.
But I am racing.
కానీ నేను ఇంకా పోటీలో ఉన్నాను.
I don't want the past.
నాకు గతం ఇక వద్దు.
I don't want the old defeats.
ఆ పాత ఓటములు నాకొద్దు.
I want to press towards the prize.
బహుమానం వైపు నేను పరిగెత్తగోరుచున్నాను.
You know, the straight stretch in a race, finally the long distance runners turn into the straight stretch before the end of the race.
ఈ పరుగు పందెంలో పాలు పొందేటువంటి వారు ముగింపులో వారు తిన్నని మార్గంలోనికి వచ్చి ముగిస్తారు.
Oh, that is a stretch when every ounce of your strength is used.
ఆ చివరి దశలోనే నీ బలములోని ప్రతి అణువు కూడా ఉపయోగించబడుతుంది.
I don't know how many of us are on the straight stretch.
మనలో ఎంతమందిని ఈ తిన్నని మార్గంలో ఉన్నామో.
Let us run the race
ఈ పరుగును మనం పరిగెడదాము,
that we may win the prize of the high calling of God.
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన బహుమానమునకు కలుగు.